KFC దీన్ని మన KFC తాత ఏ ఉద్దేశంతో కనిపెట్టి జనాల్లోకి వదిలేడో తెలియదు కానీ ఈ కోడి కుక్కరుక్కో అంటూ జనాల జేబులకు బెజ్జాలు పెట్టి వదిలేసింది. ఆవురు ఆవురం అంటూ జొమాటోలో కరకరలాడే కోడి ముక్కలు ఆర్డర్ పెడితే 300 చిల్లరకు బిల్లేసి మూడే మూడు ముక్కలు పట్టుకొచ్చి చేతిలో పడేసిపోయాడు. ముగ్గురం మూడు ముక్కల్ని మురిపెంగా 30 సార్లు చూసుకుని మౌత్లో పెట్టగానే 30 సెకండ్లో మిల్లాడించడానికి పేటలోకి పోయింది. కానీ క్రేవింగ్స్ మాత్రం కామ్గా ఉంటాయా? ఇంకా కావాలని కేకలు పెట్టేశాయి. మళ్ళీ కోడి కోసం ఆర్డర్ పెడితే ఆస్తులు అమ్ముకోవాలని భయపడి బాగా కండబట్టిన కోడి ముక్కల్ని కోయించుకొని తెచ్చేసి అచ్చంగా ఇంటి వంటకంగా మార్చేద్దాం అనుకున్నాం. వెంటనే how to do KFC అని గూగులమ్మతో గోల పెట్టుకుంటే అదేమో వెళ్ళి KFC తాతను అడుక్కో, ఆ తాత సీక్రెట్ స్పైసెస్ ఏంటో నాకు మాత్రం చెప్పాడా ఏంటి, చెప్పకుండానే స్వర్గస్థుడైపోయాడు అంది. తాత రెసిపీ చేయాలంటే నా ఆస్తితో పాటు పక్కింటోళ్ళ ఆస్తి కూడా అమ్మేయాలి కదా మరి, అంతెందుకని మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేద్దామని ఫిక్స్ అయ్యా. మీరు కూడా చేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మిరియాలు, ధనియాలు, జీలకర్ర, చిన్న ఇంచు దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టేయండి. కహానీ ఖతమైపోయింది కాబట్టి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే బాగా కండబట్టిన కోడి ముక్కల్ని స్కిన్తో పాటు కట్ చేయించుకుని తీసుకొచ్చేసేయాలి. స్కిన్తో పాటు తెచ్చాం కాబట్టి కొంచెం డర్టీనెస్ ఎక్కువగానే ఉంటుంది. బాగా క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసిన తర్వాత దీనిలో సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోకింగ్లో పెట్టండి. అప్పుడే జ్యూసీగా ఉంటుంది లోపల చికెన్. మనం పైన ఫ్రై చేసేస్తే లోపల ఉడకొద్దు, అందుకే 30 నిమిషాలు ఖచ్చితంగా ఉప్పు నీళ్ళల్లో ఊరబెట్టాల్సిందే. తర్వాత ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో నానింది కాబట్టి తక్కువలో తక్కువగా ఉప్పు, అలా అని మరీ తగ్గించేయకండి, టేస్ట్ ఉండదు. పసుపు, సరిపడా కారం కూడా వేసేసి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని నాలా గాబరపడి మొత్తం పడేయకుండా సగం పక్కకు పెట్టండి, సగం వేసుకోండి. తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగును కూడా వేసేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా ఒక జల్లెడలో వేసి మ్యాక్సిమం జ్యూస్ దిగేటట్లు చూసుకొని మిగతా పిప్పిని పక్కకు పెట్టేసేయండి. తర్వాత దీనిలో ఒక హాఫ్ వరకు లెమన్ని కూడా స్క్వీజ్ చేసేసి ఇంకా ఏముంది, ముక్కల్ని బాగా మనం కలిపి మ్యారినేషన్కి పెట్టాలి. ఇది చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది మ్యారినేషన్కి. మీరు సాయంత్రం చేయాలనుకుంటే పొద్దున్నే ప్రిపేర్ చేయండి. రేపు పొద్దున్నే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక నైటే ఇట్లా మ్యారినేట్ చేసి ఫ్రీజర్లో పెట్టేసేయండి. ఫ్రీజర్ లేకపోతే ఎలా అన్న డౌటే వద్దు, బయటనే పెట్టండి. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఏం కాదు, పాడవదు. అది సమ్మర్ అయితే కనుక బయట పెట్టుకునే ఛాన్సే ఉండదు. ఇలా మంచిగా ముక్కలకి మసాలా అంతా పట్టించేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఫ్రీజర్లో 5 to 6 hours soak చేసేసేయండి. తర్వాత మనకి పిండి కలుపుకునే ప్రాసెస్. దీనికోసం ముందు 2 కప్పుల వరకు మైదాని తీసుకోవాలి. మైదాలో ఒక 2-3 స్పూన్లు మీరు తీసుకునే మైదా బట్టి కార్న్ఫ్లోర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా వేయాలా, మ్యాండేటరీ అంటే వేయాలి.
లేదు మేము వేయము అనుకుంటే కనుక ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్నాం కదా హాఫ్ పౌడరు, ఆ పౌడర్ని కూడా వేసేసి కొద్దిగా కారం, ఇది బైండింగ్ కోసం ఆల్రెడీ చికెన్లో వేశారు కాబట్టి చూసి వేసుకోవాలి. కొద్దిగంత సాల్ట్ కూడా వేయాలి. తర్వాత గాలి పట్టిపోయిన మనకి బ్రెడ్ ముక్కలు, అదేనండి మనకి కొంచెం బ్రెడ్ కావాలంటే బయట పెట్టి ఆరబెడతాం కదా ఆ బ్రెడ్, లేదా అది అవైలబుల్ లేదు అనుకుంటే గనక ఇలా ఒక క్రంచీగా ఉన్న రస్క్ని తీసుకొని పిండి పిండిగా చేసి పిండిలో కలిపేసేయండి. ముందే చెప్పాను కదా ఇది కంప్లీట్గా మిడిల్ క్లాస్ స్టైల్ KFC అని. మనమేమి అన్ని రకాల హెర్బ్స్ అలానే ఓట్స్ అవన్నీ వాడము, మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదే వాడతాము. దీనిలో లాస్ట్ మనం పిండితో బైండ్ చేసుకునే ముందే ఒక ఎగ్ వేయండి. మ్యారినేషన్కి ముందే చేసి పెట్టొద్దు. ఎగ్ వేసి మ్యారినేట్ అయిపోయిన చికెన్ని ఫ్రీజర్ నుండి బయటకు తీసేసి దానిలో ఒక ఎగ్ వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా ముక్కలకి ఎగ్ పట్టించేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి మనం చికెన్ ముక్కని బాగా పిండిలో పొర్లించేసేయాలి. పొర్లించేసిన తర్వాత లోపల వరకు, తర్వాత పిండినంతా కొంచెం దులిపేసి ఒకసారి అయితే చల్లని నీళ్ళల్లో డిప్ చేసేయాలన్నమాట. డిప్ చేసిన తర్వాత ఈ డిప్పింగ్ ఎందుకు అని అంటే గనక రెండోసారి మనం పిండి మళ్ళీ కోట్ చేసుకుంటేనే మనకి పైన లేయర్ థిక్గా క్రంచీగా ఫామ్ అవుతుంది. కాబట్టి ఒకసారి వాటర్లో డిప్ చేయాలి. మనం ఆల్రెడీ కోడిని కడిగాం కాబట్టి వాటర్లో బాగా పెట్టి కడిగేయొద్దు, పిండి మొత్తం కరిగిపోతుంది. జస్ట్ డిప్ చేసేసి మళ్ళీ పిండి పట్టించుకోవాలి. తర్వాత దులపడమే. ఇంకా వీలైనంత వరకు ఎక్సెస్ పిండినంతా బాగా దులిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదేవిధంగా అన్ని ముక్కల్ని మనం సేమ్ ప్రాసెస్లో 1కి 2 సార్లు పిండి పట్టించుకోవాలి. పిండి పట్టించుకొని మీరు తీసుకున్న కడాయి సైజుని బట్టి ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే చిన్న కడాయిలో తక్కువ ఆయిల్ తీసుకుంటే గనక ఒక్కొక్క ముక్కని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే తక్కువ అంటే తక్కువ కాకుండా ఎక్కువ అంటే ఎక్కువ కాకుండా ఆయిల్ తీసుకున్నాను. నాకైతే 2 నుంచి 3 పీసెస్ వేగుతాయి, అందుకే నేను 3 ముక్కలకి పిండి పట్టించుకున్నా. ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా హీట్ ఎక్కనివ్వాలి. అంతా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసేసేయాలి. తర్వాత మనం చికెన్ని వేసుకోవాలన్నమాట. వేయగానే ఇలా నురగ ఫామ్ అవ్వాలి, అంత హీట్గా ఉండాలి ఆయిల్. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, లేదంటే చికెన్ లోపల కుక్ అవ్వదు, బయట మాత్రం బాగా రంగు తేలి వేగిపోతుంది. ఇలా పిండి పట్టిన ముక్కల్ని మనం ఆయిల్లో వేసి చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి KFC colour ఎలా ఉందో అలా వేగాలి అంటే ఖచ్చితంగా మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో మాత్రమే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ గరిట పెట్టి కెలక్కుండా ఇలా చిన్న ఫోర్క్తో టర్న్ చేసుకుంటూ క్రంచీగా వేగేంత వరకు టైం పడుతుంది. 20 నిమిషాల వరకు నాకు టైం పట్టింది. ఇలా వేయించుకున్న తర్వాత తీసేసి ఎక్సెస్ మనం 2-3 ముక్కలు తెచ్చుకోం కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఎట్లానో ఉంటాయి కాబట్టి ఎక్సెస్ ముక్కలకు కూడా సేమ్ ప్రొసీజర్లో పిండిని కోట్ చేసి మళ్ళీ రెండోసారి మూడోసారి వేయించుకోవడానికి వేసేసుకోవాలన్నమాట. అంతే, KFC chicken అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. బయట మార్కెట్లో అన్నేసి వందలు పెట్టుకొని కొనుక్కున్న 3-4 పీసుల కంటే ఎక్కువ ఎలానో రావు. అలానే మనం చికెన్ తీసుకొస్తే ఇంటిల్లి పాది తినేలా రెడీ చేసుకోవచ్చు.